Hi guys, welcome to middle class kitchen. బూర్లు అంటేనే పండగ, పండగ అంటేనే బూర్లు. వచ్చిన చుట్టాలకు బూర్లు కూడా పెట్టకపోయామనుకో, వీళ్ళు నిజంగా పండగే చేస్తున్నారా, బూర్లు కూడా పెట్టలేదని అంటారు. అందుకని మేము ఈరోజు బూర్లు వండేసాం, ఎందుకంటే మా ఊర్లో పండగ. మా పండగకి మేము పంచదార బూర్లు వండుతున్నాం. అందుకని ముప్పావు కేజీ పప్పు నానబెట్టుకొని, నానిన తర్వాత గ్రైండర్లో వేసుకోవాలి. వేసుకొని గ్రైండర్ తిరుగుతూ ఉండగానే ఆల్రెడీ మనం ఒక అరగంట సేపు పచ్చిశనగపప్పు నానబెట్టుకొని, నానబెట్టుకున్న దాన్ని ఉడకబెట్టుకోవాలి. కొంచెం లైట్గా ఉడికిన తర్వాత ఫుల్గా చల్లారించిన తర్వాత మిక్సీలో వేసుకొని పౌడర్ చేసుకోవాలి. పౌడర్ చేసుకొని పక్కన ఉంచుకున్న రుబ్బు ఉంటుంది కదా, రెడీ అవుతుంది కదా ఇంతలోపు గ్రైండర్ నలిగి ఆ రుబ్బులో కొంచెం సాల్ట్ ప్లస్ ఉప్మా రవ్వ వేసుకోవాలి, ఎందుకంటే కొంచెం క్రిస్పీనెస్ రావడానికి. ముప్పావు కేజీ పప్పుకి ఒక అర కేజీ బియ్యం పిండి తీసుకుంటే సరిపోద్ది. మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత పచ్చిశనగపప్పుని మనం మిక్సీలో వేసుకున్నాం కదా, అది టూ కప్స్ తీసుకుంటే ఒక కప్పు పంచదార వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఉండలుగా చేసుకొని పెట్టుకోవాలి. ఆ పెట్టుకున్న ఉండలు ఎప్పటికప్పుడు బూరెలు వేసేయాలి, లేదంటే మొత్తం పాకం అయిపోయి వేయడానికి కూడా బూరెలు రావు. ఆ ఉండలు తీసుకొని తోపులో ఫుల్గా ముంచి పెనంలో బూరెలు వేసుకుంటే పైకి రావాలి, అప్పుడైతేనే బూరు పర్ఫెక్ట్గా వచ్చినట్టు. అవి వేగిపోయిన తర్వాత మనం మూకుడు ఉంటుంది కదా, మూకుడులో తీసుకుని ఆయిల్ మొత్తం స్ట్రెయిన్ అయిన తర్వాత ఇది ఉంటుంది కదా కన్నాల మూకుడులో వేసుకొని కొద్దిసేపు ఉంచుకొని చల్లారిన తర్వాత చుట్టాలకు పెట్టండి. మీరు కూడా టేస్ట్ చేయండి. Please like, share, subscribe. Thank you.